శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జనవరి మాసంలో వృషభ రాశి వారికి వారి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముందుగా విఎంకే ఆస్ట్రో న్యూమరాలజీ ఛానల్ విశేషులందరికీ కూడాను మీ మీ రంగాల్లో విజయం సాధించాలని, ఆరోగ్యం, ఆనందం, విజయం, ధనం అన్నీ కూడా మీకు వరించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ వృషభ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశిలో కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకున్నటువంటి ఈ యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం కనుక మొదటిగా ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించి తర్వాత విద్య, వృత్తి, వ్యాపారం, ధనం, ఇన్వెస్ట్మెంట్, సంతాన సంబంధమైన విషయాలు ఇవన్నీ కూడా చర్చిద్దామండి. రాష్ట్రాధిపతి శుక్రుడు ఈ మాసంలో ఏడవ స్థానం అంటే వృశ్చిక రాశిలో పద్దెనిమిది జనవరి వరకు ఉండి పంతొమ్మిది జనవరి నుండి అష్టమ స్థానం అయినటువంటి యొక్క ధనుసు రాశిలో స్థితి పొందబోతున్నారు. ద్వితీయ పంచమాధిపతి బుధగ్రహం ఆరవ తారీఖు వరకు, జనవరి ఆరవ తారీఖు వరకు కూడా ఏడవ స్థానం అయినటువంటి వృశ్చిక రాశిలో ఉండి తదనంతరం ఏడవ తారీఖు నుండి అష్టమ స్థానంలోకి వెళ్ళబోతున్నారు. మరి చతుర్థాధిపతి యొక్క రవిగ్రహం అష్టమ స్థానంలో ఉంటారు పద్నాలుగు జనవరి వరకు. పదిహేను జనవరి నుండి మకరంలో అడుగిడబోతున్నారు తొమ్మిదవ స్థానంలో. తొమ్మిది పది స్థానాలకు ఆధిపత్యం వహించేది శనైశ్వరుడు. ఈ యొక్క శనైశ్వరుడు మూల త్రికోణ రాశి అయినటువంటి ఈ యొక్క కుంభరాశిలో స్థితి పొంది ఉంటారండి. మరి మేజర్ మార్పు ఏంటంటే అష్టమ లాభాధిపతి గురుగ్రహం థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు కూడా ఆయన వక్రగతి చెంది ఉన్నారు. జనవరి ఒకటవ తారీఖు నుండి వక్రగతిని వదిలి ఫార్వర్డ్ మోషన్లో మేషరాశిలో ముందుకు వెళ్ళబోతున్నారు. ఈ రాశిలోనే రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు లాభం అయినటువంటి మీనరాశిలో, కేతు వచ్చి పంచమ స్థానం అయినటువంటి ఈ యొక్క కన్యారాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇవి గ్రహస్థితి. మరి విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అని అంటే విద్య పంచమాధిపతి బుధగ్రహం ఈ మాసంలో ఆరవ తారీఖు వరకు కూడా ఏడవ స్థానంలో ఉండి తదనంతరం అష్టమ స్థానానికి వెళ్తారు. విద్యార్థులు ఎక్సలెంట్గా రాణిస్తారు. బహుదూరంలో చదివే విద్యార్థులు అయితేనేమి ఏదే విధంగా కూడాను మొదటి వారం ఆరవ తారీఖు వరకు కూడా చాలా బాగుంటుందండి. కానీ ఏడవ తారీఖు నుండి ఎప్పుడైతే బుధుడు కుజుడితో కంజంక్ట్ అంటే కలిసి ఉండి అష్టమ స్థానానికి వెళ్తారో స్థిమితం ఉండదు, మానసిక స్థిమితం ఉండదు, ఫోకస్ తగ్గడం, డిస్ట్రాక్షన్ గురి కావటం పది పది విధాలుగా మనం కనిపించవచ్చండి. కాబట్టి you have to be very focused. Students ఏడవ తారీఖు నుండి చివరి వారం వరకు కూడా ఫోకస్డ్గా ఉన్న ఉంటేనే మీరు రాసేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయితేనేమి, ఏదైనా పీజీ లాంటి విద్య కోసం చదివే పోటీ పరీక్షలు కూడా ప్రిపేర్ అవుతూ ఉన్న మంచి స్కోర్ అటైన్ I mean సాధించడానికైనా సరే ఏడవ తారీఖు నుండి మాసాంతం వరకు కూడా వెరీ ఫోకస్డ్గా ఉండాలి. ఎక్కడైతే ఫోకస్ చేస్తామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది, ఎనర్జీ ఫ్లో అయిన దగ్గర రిజల్ట్ వస్తుందండి. సో ఫోకస్ అనేది ఎలా ఉండాలి అంటే లైక్ ఎ లేజర్ బీమ్, ఒక ఐతో కాదండి, రెండు ఐస్ కూడా ఒకటే దాని మీద ఫోకస్ చేసినప్పుడే పక్కా రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఎందుకు ఇంత ఘనంగా చెప్తున్నామంటే అష్టమ స్థానంలో బుధ కుజుల యొక్క కలయిక ఉంది కాబట్టి విద్యార్థులు ఇబ్బంది పడతారేమో అన్న ఉద్దేశం తప్ప ఇంకోటి లేదండి. మరి వృత్తిలో ఎలా ఉంటుంది అయ్యా అంటే, వృత్తిలో ఏంటంటే దశమాధిపతి శనైశ్వరుడు దశమంలోనే ఉన్నారు, బాగానే ఉంది. ఇక్కడ కాకపోతే పది నుంచి పదవ స్థానం ఏడవ స్థానాధిపతి అవుతాడు అయినటువంటి కుజుడు మీకు ఆ స్థానానికి లాభస్థానంలో ఉన్నా కూడాను సో అష్టమ స్థానంలో ఉన్నారు. అంటే ఏంటంటే ఈ మాసంలో వృత్తిలో అవుట్ టైట్గా రిజల్ట్, అంటే మీ యొక్క కష్టంతో మీ యొక్క ఎఫర్ట్స్ తోటి రిజల్ట్ రాబట్టుకుంటారు, నో డౌట్. కాబట్టి ఏంటంటే మీరు మీ కస్టమర్స్తోని కానీ క్లయింట్స్తోని కానీ చాలా ఎఫెక్టివ్గా మంచి ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ తోటి డీల్ చేస్తారండి. కానీ ఆర్గ్యుమెంటేటివ్గా ఉండవద్దు. దయచేసి రెండో వారం తర్వాత కోపము, చికాకు, అసహనం వస్తూ ఉంటాయి. You have to be very controlled. That కుజుడితో కలిసాడు మీ వాక్కు అధిపతి బుధుడు కాబట్టి మాటలు దొరకటం వల్ల, కమ్యూనికేషన్ రాంగ్ చేయడం వల్ల ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎంత ఎఫిషియెంట్ పర్సన్ అయినా కూడా దాని మళ్ళీ మీకు రావాల్సిన ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ అందుకోలేకపోయే అవకాశం ఉంది. కాబట్టి you have to be very careful అండి. మరి కొంతమందికి ఉద్యోగం మారదామా, ప్యాకేజ్ అట్రాక్టివ్గా ఉందనే ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ మీకు ఏదైనా అవకాశం ఉంది అనిపిస్తే మాత్రమే ఈ యొక్క డెసిషన్ తీసుకోవటం మంచిది. కాబట్టి ఏంటంటే వృత్తిలో బాగుంది, కమ్యూనికేషన్లో చికాకులు కోపతాపాలు ప్రదర్శించకుండా బాస్తో పాజిటివ్ రిలేషన్ మెయింటైన్ చేస్తే కనుక తప్పనిసరిగా మీకు ఈ మాసంలో బాగుంటుందని చెప్పవచ్చండి. మరి వ్యాపారం సప్తమాధిపతి కుజుడు ఈ మాసం అంతా అష్టమ స్థానాల్లో ఉన్నారు. కాబట్టి ఏంటంటే ధనం వస్తుంది, డబ్బులంతా ఇన్లాస్ family నుంచి కానీ ఏదేమైనా సరే సపోర్టివ్ ఉంటుంది. కానీ వ్యాపార విషయంలో మీరు పెట్టి పెట్టిన పెట్టుబడికి, మీ యొక్క ఎఫర్ట్స్కి, మీ యొక్క ఆలోచన విధానానికి, క్రియేటివిటీకి తగినంతగా ప్రోత్సాహంగా లాభాలు ఉండని పరిస్థితి ఉంది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. అన్నెసర్లీ లోన్స్ అప్రోచ్ అయ్యి తీసుకొని పెట్టుబడి మీద పెట్టుబడి పెట్టుకుంటూ పెట్టుకుంటూ పోవడం వల్ల ఈ మాసంలో గ్రహస్థితి అనుకూలంగా లేదు. కాబట్టి కొంత జాగ్రత్త వహించాలి. స్మాల్ పాజ్ తీసుకోండి, ఆలోచించండి ఎందుకు ఇలా జరుగుతుంది ఏమిటి అనేది. సో తర్వాత మళ్ళీ వాటి రివ్యూ చేసుకొని రీచెకప్ చేసుకొని రీఇన్వెస్ట్ చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. కానీ గుడ్డిగా I mean invest చేయడం వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం అయితే కనపడుతుంది. ఏదేమైనా ధనానికైతే ఇబ్బంది ఉంది, ధనం ఫ్లో అయితే వస్తుంది, కానీ ఖర్చు కూడా బాగుంటుంది. సో లాభాధిపతి గురుడు పన్నెండవ స్థానంలో ఏ స్థానంలో ఉన్నారు కాబట్టి లాభం కోసం ఆశపడి ఎక్కువగా వ్యయం చేయడం వల్ల ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి సో వ్యాపారస్తులకు మాత్రం యావరేజ్గా ఉందని చెప్పాలండి. మరి సంతాన సంబంధమైన విషయంలో చూస్తే పంచమాధిపతి బుధగ్రహం ఏడవ స్థానంలో ఉన్నారు. విద్యార్థులు మీ యొక్క సంతానం దూర ప్రాంతంలో ఉంటే చక్కగా రాణిస్తారు మొదటి వారం. తర్వాత కొంత డిస్టర్బెన్స్ ఉండే అవకాశం ఉంది. వారి యొక్క ఆరోగ్య విషయంలో కానీ చదువు విషయంలో కానీ కాసింత అసంతృప్తి మీకు లోనయ్యే అవకాశం కనబడుతుంది. కాబట్టి సో చిన్నపిల్లలైతే you have to monitor them, ఎలా ఉన్నారు, ఏ సర్కిల్తో ఉన్నాడు, ఎట్లా ముందుకు వెళ్తున్నాడు, సో ఇలాంటి డే యాక్టివిటీ ఎలా ఉంది, ఇవన్నీ కూడా మానిటర్ చేసుకోవాల్సిన అవసరం పేరెంట్స్ మీద ఎంతైనా కనపడుతూ ఉందండి. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే మొదటి వారం బాగుంటుంది, తర్వాత అంత ఎక్సలెంట్గా మనకు కనపడట్లేదు. కాబట్టి సో ధన సంబంధమైన విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. ధన విషయానికి వచ్చాం కాబట్టి ధనం ఏదో ఒక రకంగా మీకు డబ్బులు చేతికి అందుతాయండి, నో డౌట్ అట్ ఆల్. అదేవిధంగా ఏదైనా ఇన్సూర్డ్ మనీ, గతంలో పెట్టినటువంటి ఇన్సూరెన్స్ సంబంధించిన మనీ మెచ్యూర్డ్ అవ్వటం కానీ, గతంలో ఏదైనా ఒక ఇన్వెస్ట్ చేసి మర్చిపోయినా కూడా అది ఫ్రూట్ఫుల్ అవటం, దాని ద్వారా ధనం కూడా హిడెన్ మనీ కూడా మీకు వచ్చే అవకాశం కూడా బలంగా కనపడుతూ ఉంది. ఖర్చు అనేది ఏ విధంగా ఉందంటే కొంత ఆరోగ్యపరంగా కావచ్చు, కొంత మీ ఇంట్లో సంతానం పరంగా కూడా కొంత హాస్పిటల్ ఖర్చు కూడా కనపడుతూ ఉందండి. సో సంతానం యొక్క health విషయంలో కూడా సీజనల్ మార్పులు చేర్పులు ఉంటాయి కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎలాగో health గురించి ఆలోచి చెప్పుకుంటూ ఉన్నాం కాబట్టి మీ యొక్క ఆరోగ్య విషయంలో కూడా సంక్రాంతి తర్వాత అంటే పంతొమ్మిదో తారీఖు నుండి you have to be very careful. ముఖ్యంగా అంటే హిప్ సంబంధమైన ఇబ్బందులు, కొంతమందికి హార్మోనిక్స్ డిజార్డర్స్ ఉంటే కనుక వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి. మరి కొంతమందికి బోన్ సంబంధం, ఎముకల సంబంధం, ఆల్రెడీ బీపీతో సఫర్ అవుతున్న వాళ్ళు బీపీ కాస్త ఫ్లక్చుయేట్ అయ్యే అవకాశం కనపడుతూ ఉంది. అదేవిధంగా మీ యొక్క తండ్రి గారి ఆరోగ్య విషయంలో కూడా మానిటర్ చేసుకోవడం ఉత్తమం. ఇవన్నీ కూడా గోచార ఫలితాలండి. సో భయమెలెత్తిపోవాల్సిన అవసరం లేదు. మీ యొక్క జన్మజాతక చక్రంలో కూడా జరుగుతున్న దశలు కానీ అంతర్దశలు కానీ పాజిటివ్ బాగా బలంగా ఉంటే డెఫినెట్గా ఇవన్నీ కూడా నార్మల్గా అలా వచ్చి ఇలా వెళ్ళిపోతుంటాయి. కాబట్టి చెక్ your horoscope. So అది ఒకవేళ మీ యొక్క జన్మజాతక చక్రంలో కనుక జరుగుతున్న దశలు అంతర్దశలు కనుక అనుకూలంగా లేకున్నా, ఆ యొక్క గ్రహాల బలాబలాలు బలహీనంగా ఉన్నా కూడాను ఆటోమేటిక్గా ఇలాంటివి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ధన విషయంలో కానీ మిగతా అన్ని విషయాల ఆరోగ్య విషయంలో కానీ జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా కనపడుతూ ఉంది. ప్రాపర్టీ విషయంలో చూస్తే వాహన విషయంలో కానీ నాలుగవ స్థానాధిపతి అయినటువంటి యొక్క రవి అష్టమంలో ఉన్నారు కాబట్టి ముఖ్యంగా పద్నాలుగు జనవరి వరకు కూడా వాహనాల విషయంలో, ప్రయాణాల విషయంలో జాగ్రత్త వహించండి. చిన్నపాటి ఏదైనా యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంది, లేదంటే వాహన పరంగా ఖర్చు ఇలాంటివి గోచరిస్తూ ఉన్నాయి. మళ్ళీ మీకు ఎప్పుడైతే కనుక ఈ యొక్క చతుర్థాధిపతి రవి శుక్రుడు బలం పెరుగుతుందో రెండవ వారం తర్వాత నుండి వాహన విషయంలో బాగుంటుంది, పాజిటివ్గా ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడా మీరు అమ్మాలన్నా లేదా కొనాలన్నా కూడాను జనవరి పదిహేను వరకు ఆగటం మంచిది. ఎందుకంటే మీరు అనుకున్నటువంటి ఆదాయం రాక, డబ్బులు రాకపోవడం కావని, లేకుంటే మీరు చేయబోయేటువంటి డీల్ కానీ అనానుకూలతను అంటే అనుకూలతను ఇచ్చే విధంగా లేదు కాబట్టి కొంత రెండో వారం వరకు వెయిట్ చేస్తే మంచిది. సో రెండో వారం తర్వాత నుండి బహుదూరంలో ఏదైనా ప్రాపర్టీ తీసుకోవడం, ఇల్లు కానీ అంటే ఫ్లాట్ ప్లాట్ ఏదైనా సరే చేసి తీసుకునే అవకాశం కనపడుతుంది. అదేవిధంగా మీ యొక్క తండ్రి గారి నుంచి ఏదైనా ఆస్తి కానీ సహకారం కానీ వచ్చేది ఉంటే కూడాను రెండో వారం తర్వాత నుండి వారి యొక్క సహాయ సహకారాలు, పేరెంటల్ సహాయ సహకారాలు కూడా మీకు మెండుగా ఉంటాయి అని చెప్పవచ్చండి. సో రవి మీద కేతు దృష్టి ఉంది కాబట్టి సో తండ్రి గారి ఆరోగ్య విషయంలో కూడా రెండో వారం నుండి కొంత మీరు కేర్ తీసుకోవాల్సిన అవసరం కనపడుతూ ఉంది. సో ఇందాక ఇన్వెస్ట్మెంట్ చెప్పుకున్నట్టుగా పంచమాధిపతి అష్టమానికి వెళ్తున్నాడు కాబట్టి సో మనం ఏంటంటే ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్ విషయంలో మార్కెట్ కొంత ఫ్లక్చుయేట్గా ఉండే అవకాశం ఉంది కాబట్టి చెక్ చేసుకొని మాత్రమే మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా కనపడుతూ ఉంది. మరి ప్రేమ విషయంలో ఎలా ఉంటుంది అంటే ముఖ్యంగా ఐదవ స్థానంలో కేతు ఉండటం, ఐదవ స్థానాధిపతి బుధుడు అష్టమానికి వెళ్ళటం వల్ల, కుజుడితో కలవడం వల్ల ఆరో తారీఖు వరకు ప్రేమలో ఉన్నవారు పాజిటివ్ బాగానే ఉంటుంది, అండర్స్టాండింగ్తో మంచి ఫ్రీక్వెన్సీతో ఉంటారు. ఏడవ తారీఖు నుండి గొడవలు, ఈగో క్లాసెస్, మాట పట్టింపులు ఇలాంటి వాటితో కొంత దూరం అయ్యే అవకాశం కూడా బలంగా కనపడుతుంది కాబట్టి సో బీ కేర్ఫుల్. మరి remedies విషయంలో చూసుకుంటే ముఖ్యంగా రాసాధిపతి శుక్రుడు అష్టమ స్థానంలో పంతొమ్మిదవ తారీఖు నుండి ఉండబోతున్నారండి. అష్టమం అంటే కష్టం అని సింపుల్గా చెప్పాలంటే అష్టమం కష్టం. సో బాధ వస్తుంది, కళ్ళి కన్నీళ్ళు రావు, అలా ఉంటుంది కొన్నిసార్లు. సో కాబట్టి ఏంటంటే ఈ will struggle, మీ ధన సంబంధం అయితేనేమి, కుటుంబ సంబంధం అయితేనేమి, ఆ కుటుంబ సభ్యులతోటి మెలిగే విషయంలో కూడాను కొంత రెండవ వారం వరకు కూడా కొంత అటు ఇటుగా ఉంది కాబట్టి సో చాలా చాకచక్యతోటి మీరు ముందు మలగాలి. అదేవిధంగా కుటుంబ బాధ్యత కూడా మీ మీద ఎక్కువగా ఉండే అవకాశం ఈ మాసంలో కనపడుతుంది. కాబట్టి రాసాధిపతి బలం తగ్గుతుంది పంతొమ్మిదో తారీఖు తర్వాత నుండి. కాబట్టి శుక్రగ్రహ స్తోత్రం పఠనం చేయటం, శ్రీ సూక్తం పఠనం చేయటం, అదేవిధంగా స్త్రీలను గౌరవించడం అయితేనేమి, సో శుక్రవారం నియమాలు అంటే శుక్రవారం పూట మద్యము, మాంసం లాంటి అలవాటు ఉన్నవారు త్యజించడం లాంటివి చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా వాక్శుద్ధి కోసం ఇక్కడ ఏంటంటే బుధగ్రహ స్తోత్రంతో పాటుగా విష్ణు సహస్రనామాలు పఠనం చేయడం కూడా మంచి ఫలితం ఇస్తుందండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.